Siddipet జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇటీవల సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఎన్నికైన ఆంక్షారెడ్డికి అలాగే గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డికి శాలువా కప్పి ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి మాట్లాడుతూ ఆర్యవైశ్యులకు అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందని, గతంలో మీరు నాకిచ్చిన సహాయ సహకారాలు ఇప్పటి నుండి మా కూతురు ఆంక్షారెడ్డికి మీరు ఇవ్వాలని, ఆర్యవైశ్యులు అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదని, గతంలో కంటే భిన్నంగా ఇప్పుడు రాజకీయంలో ఆర్యవైశ్యులు రాణిస్తున్నారని, మీకు ఎలాంటి ఆపద ఉన్నా నేనున్నాననే మాట మరవకూడదని, మీ అందరిలో ఒక అన్నగా ఒక తమ్ముడిగా ఉన్న నాకు మీ సంపూర్ణ సహకారం ఉండాలని, సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఎన్నికైన మా కూతురు ఆంక్షారెడ్డికి మీరు చిరు సన్మానం చేసి అభినందించడం సంతోషంగా ఉందని అన్నారు. మీ సహాయ సహకారాలు ఎప్పటికీ ఇలాగే ఉండాలని, అలాగే మీకు మేము ఎల్లవేళలా ప్రతి కష్టనష్టాల్లో తోడుగా ఉంటామని హామీ ఇచ్చారు. అనంతరం ఆర్యవైశ్య నాయకులు నంగునూరి సత్యనారాయణ, సిద్ది భిక్షపతి, జగ్గయ్య గారి శేఖర్ మాట్లాడుతూ సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఆంక్షారెడ్డిని నియమించినందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్ జిల్లా అధ్యక్ష పదవి మహిళకు కేటాయించడం కాంగ్రెస్ ప్రభుత్వానికి మహిళల పట్ల ఉన్న గౌరవానికి నిదర్శనమని అన్నారు. ఆంక్షారెడ్డి మున్ముందు ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం పనిచేస్తుందని, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అఖండ విజయం సాధిస్తుందని, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్పై కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉప్పల శ్రీనివాస్, మహంకాళి శ్రీనివాస్, ఐత సత్యనారాయణ, ఎర్రం శ్రీనివాస్, దొంతుల సత్యనారాయణ, జగ్గయ్య గారి శ్రీను, సిరిపురం సత్యనారాయణ, తేరాల రాజు, ఉప్పల కృష్ణమూర్తి, అత్తెల్లి లక్ష్మయ్య, ఉప్పల శ్రీనివాస్, తోట వీరేశం, కైలాస ప్రశాంత్, ఉప్పల రమేష్, దూపకుంట రుక్మయ్య, కైలాస ప్రశాంత్, గోపిశెట్టి అశోక్, గంగిశెట్టి ఉమేష్, బుస్సా నితీష్, కొండపాక శ్రీను, ప్రజ్ఞాపూర్ అశోక్, కాశీనాథ్, రామారం రమేష్ తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్ ఎక్స్ ఎమ్మెల్యే గారు తూంకుంట నరసన్న గారు, నరసన్న అంటే జిల్లాలో తెలియని వ్యక్తి అనేది ఎవరు లేరు. మన అందరికీ ఆర్యవైశ్యులకు ఒక అండగా ఉంటూ అందరికీ ఎలాంటి ఆపద వచ్చినా నేను ఉన్నా అని ఇప్పుడే చెప్పిండు అన్న. ఇంతకుముందు కూడా అదే చెప్తున్నాడు. అందు గురించి మా కోడలైనటువంటి ఆంక్షారెడ్డి గారికి జిల్లా అధ్యక్షురాలు రావడము మనందరికీ కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో పండుగ వాతావరణంగా భావిస్తూ, ఎవరికి ఏ ఆపద వచ్చినా నరసన్నకు మనం ఏ విధంగా ఫోన్ చేసినామో నరసన్న కలవనప్పుడు మన ఆంక్షారెడ్డికి కూడా మనం ఫోన్ చేస్తే మన అందరం కూడా ఇట్లే ఒక పదిసార్లు కలిస్తే మన అందరి పేర్లు పెట్టి ఆంక్షారెడ్డి గారు కూడా మన అందరిని పిలుస్తారు. అందు గురించి మన ఆంక్షారెడ్డి గారిని ఇంకా మున్ముందు ఇంకా మంచి పదవులలో చూడాలని, ఒక ఎమ్మెల్యే స్థాయిలో చూడాలని ప్రత్యేకంగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ.
డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ రావడం వచ్చింది. నిజంగా చెప్పాలంటే మన అదృష్టం, మన గజ్వేల్ అందరూ అదృష్టం అనుకోవాలి.
ఏది ఉన్నా నర్సన్న గురించి నువ్వు ఏది ఉన్నా పాట పడతావు, దేని గురించి అయినా. ఇవి మా చెల్లి అన్నా చెల్లి అనుకో, లేకపోతే నా బిడ్డ అనుకో, ఏదన్నా అనుకో, నా నుండి అయ్యేంత వరకు నేను ఫుల్ సాపు సపోర్ట్ ఇస్తా, ఆ అమ్మ కంపల్సరీ సాధిస్తా అని చెప్పి నేను నిజంగా చెప్తున్నాను. మీరు
ఎవరికైనా మీకు ధైర్యం ఇద్దానికి మేము ఉన్నాం. ఇప్పుడు నాది అయిపోయింది అరవై ఒక్క ఏళ్ళు, అస్తమించే సూర్యుడు, ఉదయించే సూర్యుడు అలా అనుకోరి. రేపు మీకు ఏ కష్టం వచ్చినా, ఎంఆర్ఓకు ఎస్ఐకి ఏ ఇబ్బందులు వచ్చినా ఒక ఫోన్ చేయరి, మీ ఇబ్బందులు తీరుస్తాం. మీరు ఎవ్వరికి రెండు రూపాయలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు అనుకుంటే ఎంత మార్పు వస్తుందో మాకు తెలుసు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ముప్పై ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి చూస్తున్నాం. వైశ్యులు చెప్పింది ప్రతి ఒక్కరు వింటారు. ఇంతకుముందు మీరు ధైర్యం లేకుంటుండ్రి, ఇప్పుడు ధైర్యం ఇద్దానికే మేము. కానీ మాకేంది, ఐదేళ్ళకి ఒక్కసారి మమ్మల్ని గుర్తుంచుకోరు. మీకు ఎప్పుడు నేను ఒక అన్నలాగా ఉండి, ఇప్పుడు మీ అందరి బిడ్డలాగా చెల్లెలాగా ఉండి సేవ చేస్తుంది. మీ హక్కు అది చేపించుకునే బాధ్యత మీది. ఇప్పుడు అనుకోకుండా సేటు ఇంట్లో ఏమైనా ఇబ్బంది అవుతుంది, అది మాకు తెలియదు కదా, మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది. ఆ ఇబ్బందిని మీకు చారాను ఉంటే ఐదు పైసలకు తెస్తాం. ఓసారి ఏం లేకుండా కూడా చేయగలిగే అంత శక్తి మన ప్రభుత్వం ఉంది. మేము ధైర్యంగా మేము అనుకుంటాం. మీరు కూడా మాతోని నైంటీ నైన్ పర్సెంట్ తెలిసి ఉండి మేము తప్పు చేయం. అనుకోకుండా అయితే కూడా మా దృష్టికి తీసుకురారు. ఎందుకంటే మా పేరు చెప్పు, ఇంకో వాళ్ళ పేరు చెప్పు, ఏదైనా ఎవరైనా బెదిరించినా, ఎందుకంటే మన కష్టం మీద మనం బతుకుతున్నాం, ఎవరో కష్టం మీద కాదు. ఎందుకంటేనేమో తక్కడ ఇట్లా ఇట్లా కొడుతుండ్రు, ఇప్పుడు అది కొట్టేదే లేదా, ఇంకెడికే మోసం చేస్తాం. మీరు మోసం చేయరు, మీరు కష్టపడి సంపాదించింది. ఇప్పుడు ఏది ఉన్నా అంతా కంప్యూటరైజ్ అయిపోయింది, ఏది ఉన్నా సీసీ కెమెరాలు ఉన్నాయి. అందుకోసం మీ అందరికీ కోరేది, మీ అందరి ఆశీర్వాదం మీ ఈడున్నోలే కాదు, మన టౌన్లో ఉన్న వైశ్యులు అందరి ఆశీర్వాదం నా బిడ్డకు ఉండాలని నేను కోరుతున్నా. మీకు ఎప్పటికీ ఒక